భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యా శాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక అందరి మార్గం కూడా విజయ మార్గం కావాలని ప్రతి శనివారం కూడా అందుబాటులో ఉంటారు అమ్మగారు. మీ అందరితో మాట్లాడడానికి కూడా లైవ్లో ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. మీ అనుకున్నవన్నీ కూడా చక్కగా సాధించాలని మనస్ఫూర్తిగా అమ్మ ఎప్పుడు కోరుకుంటూనే ఉంటారు. మీ మార్గం ఎప్పుడు కూడా సుగమం కావాలని, విజయ మార్గం పయనించాలని అమ్మ ఎప్పుడు కూడా మంచి మంచి బాటల్లో భాగంగా మనందరికీ వివరిస్తూనే ఉంటారు. ఇక అమ్మతో మాట్లాడాలి అనుకునే వాళ్ళు చక్కగా స్క్రీన్ మీద కనిపించే లైవ్ నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మతో చక్కగా మాట్లాడవచ్చు. లేదు ఈ కాసేపు టైం సరిపోదు, మేము ఎక్కువసేపు మా పిల్లల గురించి మాట్లాడాలి, కొన్ని పర్సనల్ విషయాలు మేము షేర్ చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. ఇక స్క్రీన్ మీద కనిపించే ఆ నంబర్స్ నేను నోట్ చేసుకోండి. ప్రయర్గా లైవ్ అనంతరం మీరు కాల్స్ చేస్తే ఎప్పుడు కలవాలో అమ్మ మాటల్లోనే మీరు వింటారు. ఇక చాలా మంది దగ్గర కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. నిస్సందేహంగా ఎలాంటి ఆలోచన లేకుండా మీరు చక్కగా అమ్మతో మాట్లాడవచ్చు. మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మతో మాట్లాడాలనుకున్నవారు చక్కగా కాల్స్ చేయండి. ఇక అమ్మ పర్యటనలో భాగంగా కూడా రీసెంట్గా విజయవాడ, వైజాగ్, రాజమండ్రి వెళ్ళొచ్చారు. అలాగే తిరుమల వెళ్ళే ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఆ వివరాలు కూడా ఆ వివరాలు కూడా అమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. అలాగే కాంబో ఆఫర్ కూడా ఉంది. అలాగే వారాహి నవరాత్రులు, ఆషాఢ మాసం అమ్మవారి మాసం కాబట్టి ఎన్నో అద్భుతమైన విషయాలు, అమూల్యమైన మాటలు అమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇక శ్రావణ మాసం, ఆషాఢ మాసము, శ్రావణ మాసం అంటే మొత్తం కూడా అమ్మవారి మాసం, ముఖ్యంగా ఆడవాళ్లకు ప్రీతికరమైన మాసం.
అవును అవును అవును
సో ఈ వచ్చేది శ్రావణ మాసం. ఆషాఢ మాసంలో చాలా మంది కూడా ముహూర్తాలు పెట్టుకోరు, శ్రావణ మాసంలో కుదుర్చుకుంటారు కాబట్టి ముఖ్యంగా శీఘ్ర వివాహం కొరకై ఆడపిల్లలు ఏం చేస్తే మంచిదంటారు?
అవును అవును అవును. ఇప్పుడు అతి త్వరగా సంబంధం కుదరాలి అని అంటే ఆడపిల్లలు చేసేది కావచ్చు, మగపిల్లలకు కూడా తల్లిదండ్రులు అంతే ఆవేదన పడుతున్నారు, పిల్లలకి సంబంధం కుదరట్లేదు అని చెప్పేసి. వెనకటిలో అయ్యేటైతే ఆడపిల్లల తల్లిదండ్రులు ఆ విధంగా ఆవేదన పడి ఆ చెప్పులు అరిగేదాకా తిరిగేవాళ్ళని అంటుండేవాళ్ళు. ఓ ముప్పై ఏళ్ల క్రితం అయితే అలా ఉండేది. కానీ నవ్వే డేస్ అయితే అలా ఏం కాదు. ఆడపిల్లల కంటే కూడా మగపిల్లల తల్లిదండ్రులు చాలా ఎక్కువ ఆవేదన పడుతున్నారు. అంటే ఆడపిల్లలది ఉద్యోగం కావచ్చు, అది ప్యాకేజ్ ఎక్కువ ఉండొచ్చు, లేదా రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉండొచ్చు. మొత్తం రీజన్ ఏదైనా సరే మగపిల్లల తల్లిదండ్రులు కూడా సంబంధాలు వెతకటంలో వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడుతుంటారు. దగ్గర వరకు వచ్చింది సంబంధం కుదురుతుంది అనుకున్నాము, కానీ ఇంతలోనే తప్పిపోయింది అని చెప్పేసి కూడా బాధపడుతూ ఉంటారు. సరే, అలాంటప్పుడు చేయవలసినటువంటి పరిహారము వీలైనంత వరకు కూడా ఇప్పుడు ఆ పరిహారము అనేది ఆచరిస్తే రేపు వచ్చే శ్రావణ మాసంలో కనీసం సంబంధం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును
అందుకని ఒక అమ్మవారి గుడిలో, అంటే లలిత అమ్మవారి గుడి కావచ్చు, మీ దగ్గరలో ఏదైనా ఒక అమ్మవారి గుడి అనేది ముందుగా అన్నమాట. అక్కడికి శుక్రవారం నాడు మీరు చేయాల్సింది ఒక శుక్రవారం నాడు. ఒకవేళ శుక్రవారం కుదరలేదంటే మంగళవారం కూడా ఆచరించవచ్చు. మంగళవారము శుక్రవారము ఈ రెండు రోజుల్లో మీరు కొంచెం బెల్లము అనేటువంటిది తీసుకొని వెళ్ళి ఆ బెల్లం పైన పువ్వు ఒత్తి అని అంటారు, కుంభ ఒత్తి అని చెప్పేసి, పువ్వు ఒత్తి అని చెప్పేసి ఉంటుంది. ఆ పత్తిని ఇలా నలిపేసి కింద పువ్వులాగా వస్తుందన్నమాట. ఆ పువ్వు ఒత్తి అనేది ఆవు నెయ్యిలో ముంచి అమ్మవారి గుడిలో అది వెలిగించండి. వెలిగించి ఐదు నిమ్మపళ్ళు నైవేద్యం పెట్టండి అమ్మ. అది మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఎవరికైనా సరే సంబంధాలు అనేది చూసేటైతే అయితే వాళ్ళకగా వాడు చేసుకోవటం మంచిది. వాళ్ళకు కుదరని పక్షంలో ఇప్పుడు వాళ్ళు విదేశంలో ఉండి ఉంటారు పిల్లలు, మరి అప్పుడు వాళ్ళు చేయలేరు కదమ్మా, ఏం చేయాలంటే అప్పుడు పిల్లల పేర్లు చెప్పుకొని ఇలా తల్లిదండ్రులు ఆచరించవచ్చు.
అవును
అలా మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ తప్పనిసరిగా ఈ విధంగా చేయండి నాన్న. బెల్లం పైన ఒత్తి అనేది పువ్వు ఒత్తి వేసి ఆవు నెయ్యిలో ముంచి అది వెలిగించి ఐదు నిమ్మపళ్ళు నైవేద్యం పెట్టండి. ఆ ఐదు నిమ్మపళ్ళని మీరు తీసుకురావచ్చు కూడా, ఇంటికి తీసుకురావచ్చు ఆ పండ్లని. అంటే నిమ్మపళ్ళని అక్కడే వదిలేయాలా అన్న సందేహం ఉంటుందేమో, కాదు, ఆ పండుని తీసుకొని వచ్చి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మరొకటి మరొక పరిహారం కూడా తెలియచేస్తున్నాను. అది ఒక శుక్రవారం నాడు ఇలాగే అన్నమాట. శుక్రవారం నాడు ఏడు రకాల గాజులు అనేవి తీసుకొని వెళ్ళండి. డజన్ డజన్ చొప్పున ఏడు రకాల గాజులు తీసుకొని వెళ్ళి చక్కగా అమ్మవారి గుడిలో మీరు దీపారాధన అనేది సాధారణంగా చేస్తుంటాం. ఆ దీపారాధన అనేది చేసిన తర్వాత గౌరీ అష్టోత్తరము అనేది చదువుకోండి నాన్న. గౌరీ అష్టోత్తరం చదువుకొని ఆ ఏడు రకాల గాజులు అనేవి కూడా అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ తీసుకొని రండి ఇంటికి. తీసుకుని వస్తే వీలైనంత త్వరగా ఎంగేజ్మెంట్ రోజు కొన్ని వాడతారు, అలాగే వివాహం రోజు కొన్ని వాడతారు. మరి మగపిల్లల విషయంలో అయితే ఏం చేస్తారమ్మా అంటారు. మగపిల్లలు కూడా బ్యాంగిల్స్ అనేది అలా పెట్టేసి మళ్ళీ తీసుకొని వచ్చి మరి వివాహం కుదిరిందంటే ముత్తైదువులకి కొంతమందికి ఇవ్వటం అనేది జరుగుతుంటుంది, గాజులు వేయటం అని చెప్పి.
అవును.
సో వాళ్ళందరూ కూడా అంటే ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడవాళ్ళందరూ అలాగే వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఆ గాజులు అనేటువంటివి చక్కగా వితరణ అవి పంచటం అనేది జరుగుతుంది. ఈ విధంగా చేయండి, తప్పనిసరిగా అతి శీఘ్రంగా వివాహం కుదురుతుంది. శుభవార్త అనేది తెలియచేస్తారు. శ్రావణ మాసంలోనే అంటే విత్ ఇన్ డేస్లోనే శుభవార్త వినటము అనేది జరుగుతుంది నాన్న.
ఓకే అమ్మా. అంటే ఇప్పుడు శీఘ్ర వివాహం కొరకు మంచి విషయాలు చెప్పారు.
అవును,
అయితే వివాహమైన తర్వాత చాలామంది నిలుపుకోవట్లేదు.
అవును
ఆ వివాహం నిలబడాలంటే ఏం చేస్తే మంచిదంటారు?
అవును వాస్తవంగా అండర్స్టాండింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. జాతకాలు అనేటువంటివి కొంత సపోర్ట్ చేస్తుంది. మరి జాతకాలు చాలా బాగా కుదిరినాయి, అయినా కానీ మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, వాళ్ళ ఇద్దరి మధ్య సఖ్యత లేదు, పడట్లేదు అని చెప్పేసి మెయిన్ అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్, అది ఉండాలి.
అంతే. ఓకే.
ఇప్పుడు బ్రాహ్మణులు చక్కగా వేద మంత్రాలు అనేవి వివాహ సమయంలో చదివి చక్కగా ఆశీర్వదిస్తారు.
అవును.
ఇప్పుడు ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం అప్పుడు ఎలా అయితే ఆశీర్వదించారో ఇప్పుడు కూడా అలాగే ఆశీర్వదిస్తున్నారు. ఆశీర్వచనం అనేది ఉన్నది, అది చక్కగా వాళ్ళ ధర్మంగా వాళ్ళు చక్కగా చేస్తున్నారు. వీళ్ళు నిలుపుకోవటము అనేది అండర్స్టాండింగ్ లోపం వస్తున్నది అక్కడ. అంతకంటే ఏం లేదు, చిన్న చిన్న దానికి కోపాలు వస్తున్నాయి.
ఓకే.
వాస్తవంగా చాలా చిన్నది, పెద్ద పెద్ద మ్యాటర్ ఏమి ఉండదు అక్కడ. అది చిలికి చిలికి గాలివాన అవుతున్నది, అది ఎక్కడికో వెళ్ళిపోతున్నది. అవి వాస్తవంగా కొన్ని స్వయంకృత అపరాధం అంటారు, కొంత చేతులారా జరుగుతున్నాయి.
ఓకే.
కాస్త ఓర్పు సహనము అనేది కాస్త తక్కువైపోతున్నది. అంటే మెయిన్ రీజను ఓర్పు తక్కువైపోతుంది పబ్లిక్లో. కాస్త ఆలోచించి ఓర్పు సహనము అనేది ఉంటే, మరి వెనకటిలో ఇరవై ఏళ్ళ క్రితం, పాతికేళ్ళ, ముప్పై ఏళ్ల క్రితము ఎలా ఉన్నా కానీ సర్దుబాటు తత్వం అనేది ఉంటుండేది ఇద్దరి మధ్య.
అవును.
ఎవరో ఒక్కళ్ళే సర్దుకోవాలనేం కాదు, ఇద్దరి మధ్య ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి అడ్జస్టింగ్ నేచర్ అనేది కూడా ఉంటుండాలి.
ఓకే.
అలా ఉన్నది అని అంటే మాత్రం ఎప్పుడూ కూడా వాస్తవంగా వాళ్ళు హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది, సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. అందుకనే లైఫ్ కోచ్గా కావచ్చు, ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది కూడా ఇస్తూ ఉంటాను. చాలామంది వస్తున్నారు. అలా వచ్చి కాపురాలు నిలబెట్టుకున్న వాడు చాలామంది ఉన్నారు. ఏంటి వివాహమయ్యి చక్కగా ఇద్దరు సంతానం కలిగి పిల్లలు పెద్దవాడైన తర్వాత కూడా ఇంకా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చిన వాడు నా దగ్గరికి వాస్తవంగా వచ్చారు.
ఓ
అది బాధ అనిపిస్తాయి. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాడు కాలేజీ లెవెల్కి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఇంకా అది అంటే ఇంకా కొద్ది రోజులైతే ఇంకా కొంతకాలం అయితే బాధ్యతలు అనేది ఉంటాయి.
అవును.
పిల్లల వివాహం చేయాలి, వాడు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు, ఇక వాళ్ళ గురించి ఆలోచించాలి.
అవును.
కానీ ఇంకా వీళ్ళిద్దరి మధ్య అనేది సరే మొత్తానికి ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఇచ్చిన తర్వాత వాడు హ్యాపీగా ఉన్నారు, ఇంతకీ చక్కగా ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఆస్ట్రేలియా నుంచి వచ్చారు.
ఓహో.
వాస్తవంగా ఆస్ట్రేలియా నుంచి వచ్చారు. వచ్చి ఇక్కడ విడాకులు తీసుకోవడం కోసము అని చెప్పేసి ఇటు వచ్చారు ఇండియా.
ఓహో. ఓకే.
ఆ తర్వాత వాళ్ళ పెద్దవాళ్ళకి బాగా సెంటిమెంట్, అమ్మగారి దగ్గరికి వెళితే కలిసి వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఫోన్లో చెప్పారట. సరే ఆ దంపతులు వాళ్ళు వచ్చారు. సరే మొత్తానికి ఆ తర్వాత కాంప్రమైజ్ అయ్యారు, సర్దుబాటు తత్వం అనేది చాలా చక్కగా ఉంది.
సెట్ అయిపోయింది. మంచిదే.
వాళ్ళిద్దరు పిల్లలు అక్కడ సెటిల్ అయ్యారు, చక్కగా చదువుకుంటున్నారు.
ఓ
పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషను ఈ ఏజ్లో అనేది బాగుండదు.
సో ఎప్పుడైనా సరే బాగుంటుంది, ఏజ్ అని కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా కాస్త సర్దుబాటు తత్వం ఉండాలి, ఓర్పు సహనం ఉండాలి నాన్న అని చెప్తూనే ఉంటాము. అయితే ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది మాత్రం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఒక లైఫ్ కోచ్గా ఇవ్వటం అనేది జరుగుతుంది. అలా ఎక్కువ మంది అయితే వస్తున్నారు, వచ్చి కుటుంబాలు నిలబడుతున్నాయి అమ్మవారి అనుగ్రహం వలన చక్కగా ఉన్నారు, హ్యాపీ లైఫ్ ఉంది.
ఓ
అంటే కోపం ఆవేశం అనేది కొంచెం తగ్గించుకుంటే అన్నిటికీ అన్ని సమస్యలకి చక్కని పరిష్కార మార్గం అనేది లభిస్తుంది.
దొరుకుతుంది.
అయితే క్విక్ డెసిషన్స్ అనేది ఉండద్దు, ఎప్పుడు కూడా అతి శీఘ్రంగా అతి త్వరగా నిర్ణయాలు తీసేసుకుంటారు. సో అలా ఉండకుండా కొంచెం ఆలోచించాలి, ఓర్పు సహనం ఉంటే మాత్రం డెఫినెట్గా మళ్ళీ వెనకటి రోజులు తప్పకుండా వస్తాయి. ఏదో కొంతకాలం ఇలా జరిగింది తప్పించి మళ్ళీ పాత రోజులు అనేవి వస్తాయి, అంత హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది తప్పకుండా.
ఓకే అమ్మ, చాలా చక్కగా వివరించారు. ఇక ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మళ్ళీ అమ్మ కాంబో ఆఫర్ గురించి చెప్తారా, అలాగే వారాహి నవరాత్రుల సందర్భంగా ఆ కిట్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఒక్కసారి ఆ వివరాలు.
అవును, ఓకే, అవును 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 తప్పకుండా. అయితే దైవిక వస్తువులన్నీ కలిపి కాంబో ఆఫర్ అని చెప్పేసి తెలియచేయటం జరిగింది. అది ఇవ్వటం అనేది జరుగుతుంది. వాటి గురించి అనేది చాలామంది కూడా సుపరిచయం, కొన్ని వేల మంది కలెక్ట్ చేసుకున్నారు అమ్మవారి దయ వల్ల. శ్రీచక్రం అనే వస్తువు మనసులో ఒక సంకల్పం అనుకొని బీరువాలో పొందుపరిస్తే చాలు. అలాగే శక్తి కంకణము, శక్తి కంకణం అనేది కూడా చక్కగా దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. అది వేసుకున్న తర్వాత ఉద్యోగంలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు చాలామంది. యథార్థంగా ఇప్పుడున్న రెసిషన్కి జాబ్ అటా ఇటా అన్నట్టుంది. కొంతమందికి జాబ్ పాపం అనుకోకుండా తీసేయవలసిన సందర్భాలు కూడా జరిగినాయి. వాళ్ళు కూడా చాలామంది కలుస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్ జాబ్ పోయిందంటే దానంత పనిష్మెంట్ ఇంకొకటి ఉండదు.
అవును.
కాకపోతే చాలామందికి అలా జరుగుతున్నది.
ఓకే.
సో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న, తప్పకుండా మళ్ళీ మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఆ శక్తి కంకణం అనేటువంటి చక్కగా సపోర్ట్ చేసింది. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి ఇస్తాను. అది సింహద్వారానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేయటము. అలాగే మత్స్యయంత్రము అనేటువంటిది, మరి ఆ మత్స్యయంత్రం యొక్క మరి అంత శక్తి ఏంటి అని చెప్పేసి సందేహం కూడా చాలామంది కలిగింది. ఊర్లలో కూడా చాలామంది కూడా వచ్చి కలెక్ట్ చేసుకున్నారు.
ఓహో.
వాస్తవంగా మరి మార్కెట్లో దొరికేదానికి దీనికి ఏంటంటే వీటికి కాస్త శక్తి ధారపోయటం అనేది జరుగుతుంది.
అవును.
అభిషేకాలు చేయటం కావచ్చు, అలాగే హోమాది కార్యక్రమాలు కావచ్చు, జపాలు చేయటం కానీ, కుంకుమార్చన చేయటం కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో దైవిక కార్యక్రమాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ దైవిక వస్తువులన్నిటికీ కూడా అంత శక్తి అనేది ధారపోయటం జరుగుతుంది. అందువల్ల వర్కౌట్ అవుతుంది. అలాగే అదృష్టైశ్వర్య కవచాలు చక్కగా చాలామంది తెలియచేశారు. అది వేశాక ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది చూసామమ్మా అని.
ఆకర్షణ శిల అనేది కావచ్చు, ఏదైనా ఉద్యోగము ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అది దగ్గర ఉంచుకోమని చెప్తుంటాయి. ఈ ఐదు కలిపి కాంబో ప్యాక్ ఆఫర్. సపరేట్గా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఎవరికి అవసరమో వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా అంతే, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా ధరించవచ్చు, విద్యలో రాణిస్తారు. అలాగే సర్వసిద్ధిమాల, సర్వం సిద్ధించే మాల. అయితే ఈ ఆషాఢ మాస సందర్భంగా పెట్టినటువంటిది వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి ఒక కిట్ని ఇవ్వటం జరుగుతుంది. యంత్రం పైన కొన్ని మణులు అనేవి పొదగబడి ఉంటుంది. వాస్తవంగా అవి గ్రహాలన్నీ కూడా సపోర్ట్ చేయటం కోసం. ఎవరికి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి ఏం తెలియదు, ఇప్పుడు ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, సపోర్ట్ చేస్తున్నదా లేదా, ఏదో పేరుని బట్టి నాది రాశి అనుకుంటారు, కానీ వాస్తవంగా అది కరెక్ట్ కాదు. నక్షత్రాన్ని బట్టి ఈ అక్షరం వస్తుంది అని చెప్పి చెప్పారు, కానీ ఈ పేరు నిర్ణయించి పేరుని బట్టి నక్షత్రము రాశి అనేది ఉండదు. సో డేట్ ఆఫ్ బర్త్ అక్యురేట్గా కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతేనే వాస్తవంగా అస్ట్రాలజీ పరంగా వస్తుంది. కానీ లేని వాళ్ళకి ఏంటి అన్నప్పుడు ఎక్కువ మంది వస్తుంటారు.
అవును.
పేరుని బట్టి జాతకం తెలియచేయటం అనేది జరుగుతుంది. ముఖ కవళికలు కావచ్చు, హస్తరేఖలు కావచ్చు, లేదా వాడికి వివాహం జరిగినటువంటి తేదీని బట్టి కావచ్చు. ఈ విధంగా మరి ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది ఉంటుంది. ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్టుగా ఏమవుతుందంటే న్యూమరాలజీ పరంగా కూడా ఎన్నో ఎన్నెన్నో అనమాట వాస్తవంగా చాలా అద్భుతాలు అనేవి కూడా జరిగాయమ్మా అని చెప్పేసి చాలామంది తెలియజేశారు. నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వివాహము చక్కని సంబంధం కుదరటం కావచ్చు, వైవాహిక జీవితం చక్కని సంతానం కలగటం, ఇవన్నీ కూడా మరి నేమ్ కరెక్షన్ అనేది పేరు ప్రొనౌన్సియేషన్ బట్టి ఇవన్నీ కూడా సరిచేయటం అనేది ఉంటుంది. న్యూమరాలజిస్టుగా కూడా అవి కూడా ఉంటుంది నాన్న. అలాగే ఆస్ట్రాలజీ పరంగా కూడా ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత వాళ్ళు ఈ పరిహారాలు చేయటం మంచిది అని చెప్పేసి తెలియచేయడం జరుగుతుంది. ఏమైనా గ్రహాలకి జపాది కార్యక్రమాలు నిర్వహించవలసి వస్తే అవి కూడా తెలియచేయటం జరుగుతుంది. ఈ గ్రహాలకు జపాలు చేయాలి అని చెప్పేసి అది కంప్లీట్ అయిన తర్వాత వాస్తవంగా మంచి మంచి మార్పులు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏవైనా సరే నాన్న గ్రహాలను బట్టే ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన చేశాము అంటే అది గ్రహాలు అనేది పరిశీలించడం జరుగుతుంది. మనం వాస్తవంగా అది ఇప్పుడు ఆ కుండలిని అనేది వేసి మనం పరిశీలన అనేది చేస్తూ ఉంటాము. ఆ చేసిన తర్వాతనే తెలియచేయటం అనేది జరుగుతున్నది నాన్న. అలా ఏంటంటే ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది ఉంటుంది. అయితే వారాహి యంత్రం కిట్ అనేటువంటిది ఎందుకు టాపిక్ వచ్చిందంటే దానిపైన కొన్ని రత్నాలు అనేటువంటివి అంటే కొన్ని మణులు పొదగబడి ఉంటాయి. వాటి వల్ల ఏంటి అని అంటే గ్రహాలు మనకి సపోర్ట్ చేయటము అనేది. ఇందువలన కొంతమంది మరి కోర్టు సంబంధిత బాధలు పడుతూ ఉంటారు, లావాదేవీలు జరుగుతూ ఉంటాయి, కోర్టు కేసులు అంటారు. అలాగే అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు వస్తూ ఉంటాయి కొంత కొన్ని కుటుంబాల్లో.
అలా కావచ్చు. అలాగే స్థిరాస్తి విషయంగా కావచ్చు, డబ్బు బయట ఆగిపోయినటువంటి వాళ్ళు కావచ్చు, త్వరగా వివాహం జరగాలన్నా, చక్కని సంతానం కలగాలన్నా, విదేశీ యోగం విషయం కావచ్చు. విదేశంలో మన వాళ్ళు సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. ఉద్యోగ విషయంలో, ప్రధానంగా ఉద్యోగ విషయంలో అయ్యో తల్లిదండ్రులకు చెప్తే వాడు బాధపడతారేమో అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పట్లేదు. వాళ్ళు పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడుతున్నారు. మా పేరెంట్స్కి తెలిస్తే వాడు బాధపడతారమ్మా, అందుకని వాళ్ళకి చెప్పలేదు. ఈ లోపుగా నాకు అర్జెంటుగా కంపల్సరీ జాబ్ రావాల్సిందే, లేకపోతే నేను బ్యాక్ మళ్ళీ ఇండియా వచ్చేసేయాలి అని చెప్పేసి. కాకపోతే అలా ఆవేదన పడుతున్నటువంటి వాళ్ళు మనవాడు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే అలా అంటే ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నారు వాళ్ళు యూట్యూబ్లో, వాళ్ళు చెప్పారు అమ్మగారు మీది మేము యూట్యూబ్లో చూస్తామమ్మా అని.
ఓకే ఓకే
అయితే ఎప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టుగా తల్లిదండ్రులకు చెప్పాలి నాన్న. చెప్పకుండా మీకుగా వాళ్ళగా వాళ్లే కంటే ఇప్పుడు తల్లిదండ్రులకు తెలియజేస్తే వాళ్ళు ఏదన్నా ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరినైనా కనుక్కొని పరిహారాలు అనేది వాళ్ళు కూడా చేస్తుంటారు.
అవును అవును చేస్తారు.
సహజంగా తల్లిదండ్రులు చేయాల్సిన పరిహారాలు ఉంటాయి, అవి చక్కగా వాళ్ళు చేస్తుంటారు. మీరు చేయాల్సినవి తెలియచేస్తూ ఉంటాను. అలా చాలామంది కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంతకీ టాపిక్ అలా ఉద్యోగం వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ ఉద్యోగాన్ని కోల్పోయి మరొక ప్రాజెక్ట్ వచ్చింది, మరొక కంపెనీలో వచ్చింది అని చెప్పేసి తెలియజేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
సో ఇది వారాహి యంత్రం కిట్ అనేటువంటిది కలెక్ట్ చేసుకొని పూజా మందిరంలో పెట్టండి నాన్న. దానికి మళ్ళీ మీరు ప్రత్యేకంగా పూజలు ఏమీ పెట్టక్కర్లేదు. అది కలెక్ట్ చేసుకున్నప్పుడు కావచ్చు, లేదా పోస్టల్ ద్వారా తెప్పించుకున్నప్పుడు కావచ్చు, అది తెలియచేయటం అనేది జరుగుతుంది. బిజినెస్ పీపుల్ ఏటైతే కనుక కౌంటర్లో పెట్టండి, ఒకటి తప్పనిసరిగా కౌంటర్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. గ్రాస్పింగ్ పవర్ అంటారు, ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉండి బిజినెస్ ఎక్కువగా ఉంటుంది, వ్యాపార వృద్ధి అనేది ఉంటుంది. సో ఎవరైనా సరే చక్కగా అది కౌంటర్లో ఒకటి పెట్టచ్చు, ఒకటి పూజా మందిరంలో పెట్టి ఉంచడం చాలా చాలా మంచిది. అందరికీ ఆరోగ్యం, ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్. సో ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆస్తి విషయంగా కావచ్చు, కోర్టు సంబంధిత లావాదేవీలు కావచ్చు, ఒకటి రెండు అని కాదు, చక్కగా ఇది ఈ వారాహ యంత్రం కిట్ అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది నాన్న. దాని గురించిన వివరాలు ఎంత ఏమిటి తెలుసుకొని అది కలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అది ఇప్పుడు ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా మంచిది. అలాగే ముందు ముందు వచ్చే శ్రావణ మాసం వచ్చేవన్నీ కూడా మనకన్నీ కూడా పండగల సీజను, ఎన్నో ఎన్నెన్నో దైవిక కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము.
మంచి రోజులు.
సో పూజా మందిరంలో దాన్ని పొందుపరచడం చాలా చాలా మంచిది.
చాలా చక్కగా వివరించారు. కాంబో ఆఫరు అలాగే వారాహి కిట్ వివరాలు మరి అమ్మ మాటల్లో తెలుసుకున్నాం కాబట్టి లైవ్ అనంతరం కూడా ఆ స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకుంటే ఆ కాంబో ఆఫర్ అలాగే వారాహి కిట్కి సంబంధించి మీరు అనుకున్నవన్నీ కూడా మనస్ఫూర్తిగా మొక్కుకుని అవి తీసుకొని మీ దగ్గర పెట్టుకున్నట్టయితే అమ్మ చెప్పినట్టుగా ఎక్కడ పెట్టాలి, ఎలా పూజించాలనే విషయాలు చెప్పారు కాబట్టి చక్కగా తీసుకుంటే కనుక మీరు అనుకున్నవన్నీ కూడా మనస్ఫూర్తిగా సాధిస్తారని అమ్మ మనకు సవివరంగా వివరించారు. అమ్మ ఇప్పుడు మన సంస్థ యొక్క ఏవి చూద్దాం. ఇప్పుడు ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత రెండు దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మ గారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మ గారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళా సుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మ గారు రెండు వేల పదవ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
అమ్మా, ఇక పర్యటనలో భాగంగా మీరు తిరుపతి అన్నారు కదా, ఒక్కసారి ఆ తిరుపతి వివరాలు వివరిస్తారా?
అవును,
అలాగే మంచి మాటలో భాగంగా ప్రేక్షకులను ఎదురు చూస్తున్నారు కాబట్టి మంచి మాటలో భాగంగా కూడా వివరించండి.
అలాగే, ఓకే, తప్పకుండా. మంచి మాటల్లో భాగంగా ముందుగా తిరుపతి పర్యటన అనేది ఉన్నది. ఏ డేటు అనేది నెక్స్ట్ వీక్ తెలియచేయటం జరుగుతుంది. తిరుపతి నుంచి ఎక్కువ మంది కాల్ చేస్తున్నారు, అమ్మగారు ఇక్కడికి ఎప్పుడు వస్తారని. సో తిరుపతి అనేది ఉన్నది, కానీ డేట్ మాత్రం నెక్స్ట్ వీక్ తెలియచేస్తా తప్పకుండా. అలాగే ఈరోజు మంచి మాటలో భాగంగా మరి ఇప్పుడు ఎన్నైతే తెలియచేస్తున్నానో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. G S I T A S A R M A G Sita Sharma YouTube channel అని చెప్పేసి ఉంటుంది నాన్న. అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. ఎన్నో ఎన్నెన్నో ప్రతి సమస్యలకి చక్కని పరిహారాలు అనేవి తెలియచేయటం జరిగింది. సీతా శర్మ దాంట్లోనే health and beauty, success mantra ఇవి కూడా ఉన్నాయి. ఎన్నో రెమెడీస్ అనేవి తెలియచేయటం జరుగుతుంది. అలాగే ఈరోజు మంచి మాటలో భాగంగా మరి పదిహేడో తారీఖు మనకి ఏకాదశి, తొలి ఏకాదశి. ఆ తొలి ఏకాదశి సందర్భంగా చక్కగా మీరు విష్ణు సహస్రనామావళి అనేది పదకొండు సార్లు చదివి, అంటే ఇది ఇంతకు పూర్వం చాలాసార్లు తెలియచేశాను, మళ్ళీ ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామి వారి గురించి అవే తెలియచేయండి అమ్మా అని ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. సో విష్ణు సహస్రనామావళి పదకొండు సార్లు చదవాలి నాన్న. అలా పదకొండు ఏకాదశుల పాటు ఆచరించాలి. ఏదైనా ఒక సంకల్పము అనేది అనుకొని బిగించేయండి. చక్కగా పదకొండు ఏకాదశి లోపుగా మీరు అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది తప్పనిసరిగా నెరవేరుతుంది. పదకొండు ఏకాదశులు కూడా ప్రతి ఏకాదశి రోజు పదకొండు సార్లు విష్ణు సహస్రనామావళి చదవాలి. ఒకసారి విష్ణు సహస్రనామం చదివి ఒక పూలదండ, ఒక రకం పండు నైవేద్యం పెట్టండి. రెండోసారి చదివి మళ్ళీ మరొక రకం పూలదండ, మరొక రకం పండు, ఈ విధంగా పదకొండు సార్లు విష్ణు సహస్రనామావళి చదివి పదకొండు పూలదండలు, పదకొండు వెరైటీసు, పదకొండు పళ్ళు అనేవి కూడా పదకొండు సపరేట్ సపరేట్గా పదకొండు రకాలు అన్నమాట. అలా పండు నైవేద్యం పెట్టండి. పెట్టిన తర్వాత వచ్చినటువంటి వాళ్ళు అందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచవచ్చు. మీరు కూడా ఆ ప్రసాదాన్ని చక్కగా స్వీకరించండి. ఈ విధంగా పదకొండు ఏకాదశుల పాటు చేయండి నాన్న. పదకొండు ఏకాదశుల లోపుగా డెఫినెట్గా ఒక శుభవార్త అనేది ఉంటారు. మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆ సంకల్పము అనేది భగవద్ అనుగ్రహం వల్ల డెఫినెట్గా నెరవేరుతుంది. ఇలా చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది తెలియచేశారు. మళ్ళీ ఒకసారి ఈ ఏకాదశి ముందు తెలియచేద్దాము అని చెప్పేసి ఈరోజు నేను తెలియచేయటం జరుగుతున్నది. రేపు వచ్చే తొలి ఏకాదశి నుంచి పదకొండు ఏకాదశుల పాటు చక్కగా ఈ ఏదైతే ఈ చాతుర్మాస దీక్ష అనేది ఉంటుందో ఈ చాతుర్మాసంలో ఈ పదకొండు ఏకాదశులు కూడా దాదాపుగా కొద్దిగా అటు ఇటుగా కవర్ అవ్వటం అనేది కనీసం కొంతైనా సరే కలుస్తాయి. ఇప్పుడు నెలకి రెండు చొప్పున ఒక ఎనిమిది వారాలు తప్పనిసరి ఎనిమిది తొమ్మిది వారాలు కలిసి వస్తుంది. ఇంకొక రెండు ఏకాదశులు చేస్తే చాలు. పదకొండు ఏకాదశులు చేస్తే కనుక డెఫినెట్గా అద్భుతమైన ఫలితాలు అనేది అతి త్వరగా చూడగలుగుతారు నాన్న.
ఓకే అమ్మా, మరి మంచి మాటలో భాగంగా వెంకటేశ్వర స్వామి గురించి మరి తప్పించే వాళ్ళు, పూజించుకునే వాళ్ళు మీరు అనుకున్నవి మనస్ఫూర్తిగా జరగాలంటే అమ్మ చెప్పిన పరిహారాలు పాటించండి. మీరు అనుకున్నవన్నీ కూడా మనస్ఫూర్తిగా కోరుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇక పర్యటనలో భాగంగా అమ్మ తిరుపతి పర్యటన వచ్చే వారం వివరిస్తారు కాబట్టి ఆ డేట్స్ చెప్పినప్పుడు చక్కగా నోట్ చేసుకోండి. తిరుపతి వాసులు, తిరుపతి చుట్టుపక్కల వాళ్ళు కూడా అమ్మను కలవాలని అనుకుంటే అలాగే వారాహి కిట్తో పాటు కాంబో ఆఫర్ను కూడా మీ సొంతం చేసుకోవచ్చు. అమ్మ ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా?